ఆగస్టు పదైదును మనం దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజుగా ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా సంబరాలు జరుపుకుంటారు. అయితే ఈ రానున్న ఆగస్టు పదైదు అనేది మన రాష్ట్ర చరిత్రలో ఒక నూతన అధ్యాయంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మహిళలు రానున్న ఆగస్టు పదైదు కోసం ప్రత్యేకంగా ఎదురు చూస్తున్నారంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం గత ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణానికి సంబంధించి ఈ నెల పదహైదు నుంచి అమలు చేయనున్నట్లు తెలియడంతో మహిళల్లో ఆగస్టు పదహైదు అనేది ఒక ప్రత్యేకంగా రానున్న ఆగస్టు పదహైదు వారికి ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అలాగే ఉచిత ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి స్త్రీ శక్తిగా నామకరణం చేశారు. అలాగే గతంలో కేవలము పల్లె వెలుగు బస్సుల్లో, అది పల్లె వెలుగు బస్సులు అనేదానికంటే కేవలం జిల్లాకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది, జిల్లాలో ప్రయాణాల వరకే ఈ పథకం వర్తిస్తుంది అని మనం వార్తల్లో చూశాము. అయితే ఇటీవల వెలువడ్డ వార్తల ప్రకారము రాష్ట్ర మంత్రివర్గంలో కూడా ఈ అంశానికి సంబంధించి కీలకంగా చర్చించారని, ముఖ్యంగా లోకేష్ రాష్ట్ర మంత్రి లోకేష్ ప్రమేయంతో కేవలం జిల్లా వరకే కాకుండా రాష్ట్రంలో రాష్ట్రమంతటా కూడా ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ప్రయాణించడానికి ఈ పథకం వర్తికం వర్తింపజేసేలా నిర్ణయం తీసుకోవడము, ఆర్టీసీ బస్సుల్లో పల్లె వెలుగు నుంచి ఎక్స్ప్రెస్ వరకు ఆర్టీసీ బస్సు నడిపే ఆర్టీసీ నడిపే బస్సుల్లో దాదాపు డెబ్బై ఐదు శాతం బస్సుల్లో ఈ పథకం వర్తిస్తుందని పేర్కొనడం పేర్కొన్న నేపథ్యంలో ఈ సమాచారం అంతా ఆర్టీసీ బస్సులో స్త్రీ శక్తిగా నామకరణం చేసిన ఆర్టీసీ బస్సుల్లో మహిళల ఉచిత ప్రయాణానికి సంబంధించి ఆగస్టు పదిహేను నుంచి శ్రీకారం చుట్టనున్న నేపథ్యంలో మహిళల్లో ఈ రాష్ట్ర మహిళలకు ఈ ఆగస్టు పదహైదు అనేది ఒక ప్రత్యేకంగా గుర్తుండిపోతుందని చెప్పుకోవచ్చు.